శ్రీ భగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఇక్కడి నుండి ఉన్న ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాలలో గుణములకు అతీతంగా ఉండేవారి లక్షణాలు చెప్పబడ్డాయి. ఈ గుణాలు ఉన్న మానవులు మనకు తటస్థపడితే అతనిని గుణాతీతుడుగా గుర్తించవచ్చు. తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలలో ఆ గుణాతీతుడు బయట ప్రపంచంలో ఎలా వ్యవహరిస్తాడు, అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అని చెప్పారు. మానవులలో సత్వగుణం వలన ప్రకాశము, సుఖము, శాంతి కలుగుతాయి. అలాగే రజోగుణం వలన ఏదో ఒక పని చెయ్యాలనే ఉత్సాహము, ఉద్వేగము కలుగుతుంటాయి. అలాగే తమోగుణం వలన మోహము, లోభత్వము కలుగుతాయి. మానవుడు ఎవరైనా కానీ ఈ మూడు గుణాలు తప్పకుండా ఉండాలి. జ్ఞాని, గుణాతీతుడు, జీవన్ముక్తుడు, స్థితప్రజ్ఞుడు ఎవరైనా కానీ ఆహారం సంపాదించుకోవాలి అంటే రజోగుణం ఉండాలి, విశ్రాంతి తీసుకోవాలి, నిద్రపోవాలి కాబట్టి తమో గుణం ఉండాలి. కాకపోతే గుణాతీతుడిలో సత్వగుణము ఎక్కువ మోతాదులో ఉంటుంది. రజస్తమో గుణములు కొద్ది కొద్దిగా ఉంటాయి. అంటే ఆహారము ధర్మబద్ధంగా సంపాదించుకుంటాడు, విశ్రాంతి నిద్ర పరిమితంగా ఉంటుంది, ఏది అతి ఉండదు. ఇంకా గుణాతీతుడు అయినవాడు పై గుణములను తనలో ఉన్నప్పటికీ వాటిని గాని వాటి వలన కలిగే ఫలములను గాని వేటిని ద్వేషించడు. వాటి నుండి దూరంగా వెళ్ళాలని కోరుకోడు. అలాగని వాటిని కావాలని వాటికి దగ్గరవ్వాలని కానీ కోరుకోడు. ఉదాహరణకు ఒక ఆయన పూజ గదిలో కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో ఉన్న మూడేళ్ల పసివాడు ఒక గరిటె తీసుకొని పళ్ళెం మీద కొడుతూ ఆడుకుంటున్నాడు. ఈయన ధ్యానం డిస్టర్బ్ అయింది. వెంటనే లేచి వెళ్ళి వాడిని రెండు బాదాడు. వాడు కేర్మని ఏడుపు లంకించుకున్నాడు. ఇంట్లో అందరూ వచ్చి పసివాడిని కొట్టినందుకు ఆయనని తిట్టారు. ఆ రోజుకు ఆయన ధ్యానం ముగిసిపోయింది. అలా కాకుండా ఆ ధ్యానం చేసుకుంటున్న వ్యక్తి ఆ పసివాడు చేసే చప్పుళ్ళు పట్టించుకోకుండా ఉంటే, తన ధ్యానం మీద మనసు కేంద్రీకరిస్తే కాసేపైన తర్వాత ఆ పసివాడు ఎంత చే ఎంతసేపు చప్పళ్ళు చేసినా ఆయనకు వినపడవు. దీనినే నదృష్ నద్వేష్టి అంటే దేనిని ద్వేషించకూడదు. అటువంటి వాడు తనకు కలిగే ప్రతి ఆటంకాన్ని భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తాడు. అన్నిటినీ ప్రశాంతంగా అంగీకరిస్తాడు. క్రమక్రమంగా తనలో ఉన్న గుణాలు ఒకటొకటిగా వదిలిపెడతాడు. ఆ గుణాలు తనలో లేకపోతే వాటిని కావాలని తెచ్చిపెట్టుకోడు, నిర్లిప్తంగా ఉంటాడు. ఇది ఇది కూడా ఒక గుణాతీతుని లక్షణము. ఉదాసీనవదాసీనః గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. అజ్ఞాని భగవంతుని గురించి ఇంట్లో కూర్చొని సాధన చేస్తున్నా లేక ఋషికేశ్ వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తున్నా అతని మనసు ఎప్పుడూ తన ఊరిలో ఉన్న ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
ప్రాపంచిక విషయాలలోనే నిమగ్నమై ఉంటుంది. అటువంటి వాడు ఎల్లప్పుడూ అశాంతితో ఉంటాడు. కానీ జ్ఞాని అయిన వాడు, గుణములకు అతీతంగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో నిమగ్నమై ఉన్నా అత్యంత ప్రశాంతంగా ఉంటాడు. అది ఎలాగా అంటే, గుణాతీతుడు ఎప్పుడూ తటస్థంగా ఏమీ పట్టనట్టు ఉంటాడు. దేని గురించి అతిగా పట్టించుకోడు, దేనికి అతిగా స్పందించడు, నిర్లిప్తంగా ఉంటాడు, ఉన్నది ఉన్నట్టు అనుభవిస్తాడు. అంటే ఉదాసీనుడి మాదిరి ఉంటాడు. ఇక్కడ ఒక చిక్కు ఉంది. తమో గుణము ఎక్కువగా ఉన్నా చాలామంది ఉదాసీనంగా ఉంటారు, దేనిని పట్టించుకోరు, ఏమీ పట్టనట్టు ఉంటారు. చాలామంది ఈ తమో గుణమును ఉదాసీనంగా, గుణాతీత స్థితిగా భావిస్తారు. అది పొరపాటు. గుణాతీతుడు ఉదాసీనవత్ అంటే ఉదాసీనుడి మాదిరి ఉంటాడు కానీ ఉదాసీనంగా ఉండడు అని అర్థం చేసుకోవాలి. ఒకవేళ తనలో మూడు గుణాలకు సంబంధించిన కోరికలు కలిగితే వాటి గురించి పట్టించుకోడు, మూడు గుణముల ప్రభావానికి లోను కాడు. ఈ మూడు గుణములు వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి అని తెలుసుకొని వాటిని దూరం నుండి చూస్తుంటాడు, ఆనందిస్తుంటాడు. ఈ మూడు గుణముల ప్రభావంతో కలిగిన ఎటువంటి విపత్కర పరిస్థితులలో కూడా అతని మనస్సు చలించకుండా నిశ్చలంగా ఉంటుంది.